Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, పాతవారు లైక్ కొట్టండి, అనేకులకి షేర్ చేయండి. మీరు షేర్ చేయకపోయినా లైక్ కొడితే అనేకులకి చేరుతుంది ఈ వీడియో. ప్రియ దేవుని జనాంగమా, దేవుని యొక్క వాక్యం యొక్క విశిష్టత, గొప్పతనము, దాని యొక్క క్లారిఫికేషన్, మర్మములు విప్పడం అన్నది ఈ పరిచర్య యొక్క ప్రాముఖ్య ఉద్దేశం. ఎందుకు అంటే ఈ రోజుల్లో ప్రథమంగా ప్రామాణికంగా స్పీకర్లు అనబడిన వారే తప్పులు చెప్తున్నారు. ఈ కారణాన్ని బట్టి నేను ఈ వారి వీడియోలు ఆధారంగా చేసుకొని వీడియోలు చేయక తప్పట్లేదు. ఒకటా రెండా ఎన్ని చేస్తారంటే ఎన్ని చేస్తాం, ఎన్ని కోణాల్లో క్రైస్తవ సిద్ధాంతాల్ని, బైబిల్ సాంప్రదాయాన్ని పాడు చేయాలని వీరు కట్టుకున్నారు. కానీ అన్ని వందల వీడియోలు చేశారు వీళ్ళు. ఈయననే కాదు, ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి మెయిన్ ప్రాముఖ్యమైన క్రైస్తవ అంశాలని, క్రైస్తవ సత్యాలని మీ ముందుకు తీసుకురావటానికి ఈ నా ప్రయత్నం కనుక జ్ఞాపకం చేసుకోండి. ప్రభునందు ప్రియులారా, 1000 ఏండ్ల పరిపాలనను నిర్ధారించే సామర్థ్యం లేని స్పీకర్లు వీళ్ళన మీరు పిలుస్తున్నది. అంశం ఏంటంటే 1000 ఏండ్ల పరిపాలనను నిర్ధారించే సామర్థ్యం లేని స్పీకర్లు అన్నమాట ఇక్కడ మనం చూస్తాం. ప్రియ దేవుని జనాంగమా, ఎడ్వర్డ్ విలియమ్స్ గారి యొక్క క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనే ఒక వీడియోని నేను కనుగొన్నాను. ఆ వీడియోలో ఏంటంటే will be their relationships in millennium అనే ప్రశ్న ఆ యొక్క వీడియోలో ఎత్తారు. ఆ యొక్క నడిపించిన ఆయన ఆ ప్రశ్న ఎత్తి ఒక్కొక్కరిని అడుగుతున్నారు. ఎవరెవరిని అంటే ఎడ్వర్డ్ విలియమ్స్ గారిని, సురేష్ గారిని, సాయి గారిని అడుగుతున్నారు. కానీ ఆ వీడియో వారు ఆ విషయం అడిగితే వీళ్ళేం చెప్తున్నారట అంటే మిలేనియం గూర్చి వారికి ఉండే తప్పుడు అవగాహన చెప్తున్నారు. అంటే ప్రజల్ని కూడా కన్ఫ్యూషన్ పెట్టే కన్ఫ్యూషన్ మాటలు చెప్తున్నారు. కనుక ఆ వీడియో మీరు వినండి.
యూదులకి 1000 అనేటువంటి మాట సహజంగా దేనికి ఉపయోగిస్తారంటే ఇటర్నిటీకి, లేకపోతే లెక్క పెట్టలేనన్ని అన్న దానికి సర్వసాధారణంగా వాళ్ళు 1000 అనేటువంటి మాట ఉపయోగిస్తారు. 1000 సంవత్సరాలు నీకు ఒక రోజుగా ఉన్నది అనేటువంటి పదాన్ని మనం కీర్తనలోను మన పేతురు భక్తుడు రాసిన పత్రికలో కూడా చూస్తూ ఉంటాం. యూజువల్గా అది యూదుల యొక్క కనోటేషన్. 1000 అని అన్నప్పుడు it gives an understanding, it is unmeasurable time, గుర్తింపు అంటే లెక్క పెట్టలేనది.
దాంట్లో కూడా అలంకారికంగా చెప్పారు అని కొంతమంది, అక్షరాల 1000 సంవత్సరాలని తీసుకోవాల్సిన పని లేదు అని కొంతమంది, విలియం సార్ చెప్పినట్టు చాలా టైం లాంగ్ అనే అర్థంలో ఉంది అని అక్షరార్థంగా తీసుకోవాల్సిన పని లేదని కొంతమంది, అక్షరార్థంగా తీసుకోవాలని అనేవాళ్ళు కొంతమంది.
నంబర్తో పని లేదు, ఇది అలంకారికంగా తీసుకో అనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి ఈ భిన్నాభిప్రాయాల ఆధారంలో దేన్ని తీసుకొని మనం ఆలోచిస్తామో దాని వైపు అది ఒక కొత్త అర్థాన్ని సంతరించుకునే అవకాశం
నేను బిలీవ్ చేసేది ఏమిటి అంటే, millennium is another way of speaking about God's eternal kingdom. So if that is the case,
విన్నారు కదూ ఈ వీడియో. ఇప్పుడు మీరు వినే వీడియో సుమారుగా 9,000 నుంచి పైబడి 10,000 మధ్యలో వ్యూస్ చూశారు చాలా మంది వ్యూయర్స్. అంటే వాళ్ళ ఫాలోవర్స్, విశ్వాసులు అందరూ చూస్తున్నారు. చూసిన వారికి వీరు ఏం విడిచిపెడుతున్నారు అంటే ఒక నిర్ధారణ లేని బోధన విడిచిపెడుతున్నారు. అది కూడా ప్రాముఖ్యమైన విషయం. ఏంటది? 1000 ఏండ్ల పరిపాలన. యేసుక్రీస్తు ప్రభు యొక్క మెస్సియానికి ఏజ్ ఉండే ఆ పరిపాలన. ఆ పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభు వారు అన్యజనుల్ని పరిపాలిస్తారు. ఆ పరిపాలన క్రొత్త భూమి క్రొత్త ఆకాశం లేదు. ఆ పరిపాలనలో విశ్వాసుల యొక్క వారి యొక్క ఆధిక్యతను అనుభవించే ఆ 1000 సంవత్సరముల జీవితం, ఎంతటి విశిష్టత కలిగిన జీవితాన్ని వీరు కొట్టి పారేస్తున్నారు. ఓ ప్రక్క అయోమయానికి వీరిని ప్రజల్ని గురి చేస్తున్నారు వీళ్ళు. చూస్తారు కదా, ఎడ్వర్డ్ విలియమ్స్ గారి యొక్క అభిప్రాయం ఏంటంటే, జూదులకి 1000 అనే మాట సహజంగా దేనికి ఉపయోగిస్తారంటే ఎటర్నిటీకి ఉపయోగిస్తారు. అంటే లెక్కలేనని అని అర్థం అంట వాళ్ళు సర్వసాధారణంగా ఉపయోగించే మాట. ప్రిమేట్ వల్ల ఈ మాట ఆయన చెప్తూ ఆయన అంటున్న మాట ఏంటంటే, ఈయన ఉద్దేశం, ఈయనకు విశ్వాసం ఏంటి అంటే 1000 ఏండ్ల పరిపాలన అనేది మిలేనియం. ఈ మిలేనియం అనేది లెక్కలేనన్ని సంవత్సరాలు లేకపోతే ఎటర్నిటీ అన్న మాట ఈయన అంటున్నారు. వాస్తవంగా ప్రియ దేవుని జనాంగమా, ఎడ్వర్డ్ విలియమ్స్ గారికి తెలియకపోయి ఉండొచ్చు పాపం. ఏంటి తెలియకపోయి ఉండొచ్చు? ఆ పాపం ఏంటట అంటే, ఈయనకి పరలోకానికి, పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యానికి తేడా తెలియకపోయి ఉండవచ్చు. ఉండవచ్చు కాదు, తెలియద్దు. ఏమండి, ముందు ఉండవచ్చు అన్నాను, తను తెలియదు అన్నాను. ఎందుకంటే ఇంకొక వీడియో గుర్తొచ్చింది అయింది. దేవుని రాజ్యం ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే యేసు ప్రభువారికి రెండో రాకడతో అది ఫుల్ఫిల్ అవుతుంది.
దేవుని రాజ్యం సమీపించింది అని అన్నాడు కదా, దేవుని రాజ్యం వచ్చిందా రాలేదా? విలియం సార్,
దీన్ని రెండు రకాలుగా చెప్తూ ఉంటారు. అంటే అది వచ్చింది అన్నట్లు ఉంటుంది, ఇంకా రావాలి అన్నట్లు ఉంటుంది అన్నట్లు రెండు రకాలైనటువంటి జవాబులు ఇస్తూ ఉంటారు. అయితే మనం ఒక క్లారిటీ కనుక వస్తే కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని అన్నప్పుడు దాన్ని ఏ విధంగా తీసుకోవాలో మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి మనిషిగా వచ్చినప్పుడు, మనిషిగా ఆయన శరీరాన్ని ధరించుకొని ఈ లోకంలోకి వచ్చినటువంటి సందర్భంలో యోహాను దగ్గర బాప్తీసం తీసుకున్న మరుక్షణం నుంచి కూడా ఆయన దేవుని రాజ్యం సమీపంగా ఉంది, సమీపంగా ఉంది అని కొన్ని సందర్భాల్లో చెప్పాడు. కొన్ని సందర్భాల్లో మీ మధ్యనే ఉన్నది అని చెప్పాడు. కొన్ని సందర్భాల్లో రాబోతుంది అని చెప్పాడు. ఆల్ త్రీ వర్డ్స్ ఉపయోగించారు. అయితే ఈ కింగ్డమ్ ఆఫ్ గాడ్ అనే దాన్ని ఎట్లాగా మనం చూడగలుగుతాం అని అంటే కనుక, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడతో అది కంప్లీట్ పిక్చర్లోకి రావటం జరుగుతుంది.
దేవుని రాజ్యం అనేది, దేవుని రాజ్యం ఎప్పుడు ప్రారంభమవుద్దో కూడా నిర్ధారణ లేదు. ఆ యొక్క వీడియో కూడా దీని క్లిప్ ప్లే చేస్తాను, తర్వాత చూద్దురు. కనుక ఈ సమయంలో ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారంటే స్పీకర్, కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఈయనంటే నాలాగే చాలా పిచ్చి పిచ్చిగా ఉండేటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏమని అనుకుంటారు, ఇప్పుడు బైబిల్ ఉండే సత్యాన్ని కొట్టి పారివేసినట్లుగా, 1000 ఏండ్ల పరిపాలన లేదు అన్నట్లుగా, 1000 అన్నది ఈ మిలేనియం అన్నది ఎటర్నిటీకి సూచన అంటున్నారు. అంటే ఎటర్నిటీకి సూచన అంటే పరలోకంలో జరుగుతుంది ఇక పరిపాలన అన్నట్లుగా మాట్లాడుతున్నారు. కాబట్టి పరలోకంలో జరగదు. ఎందుకు అంటే ఆయనకు తెలియదని చెప్పాను కదా, పరలోకం వేరే, పరలోక రాజ్యం వేరే, దేవుని రాజ్యం వేరే అన్న ఈ మూడు కేటగిరీస్ కూడా ఆయనకి తెలియవు. కాబట్టి ఆయన ఇలా బోధిస్తున్నారు. ఇలా బోధించడం వల్ల జరిగిన సంఘటన తప్పు ఏంటంటే విశ్వాసులు పాడైపోతారు. అయితే పరలోక రాజ్యంలో వారి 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 స్టేటస్, వారి హోదాలు, వారి ఆస్తులు, వారికి సంబంధించిన ప్రతి ఆశీర్వాదాలు అనిపించే ఆ 1000 సంవత్సరాల జీవితాన్ని లాస్ అయిపోతారు విశ్వాసులు. కనుక నేను కల్పించుకుని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఒక మాట ఎవరికి, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, యూదులు యేసుక్రీస్తుని రక్షకునిగా ఉపయోగించరు. యూదులు 1000 అన్న దానిని ఎటర్నిటీకి ఉపయోగిస్తారు కాబట్టి అదే కరెక్ట్ అన్నట్లుగా మీరు టికాన్ అయిపోతున్నారే. మరి యూదులు వారి అభిప్రాయాలన్నీ తప్పే, వారి నినాదాలన్నీ తప్పే. యూదులు యేసుక్రీస్తుని మెస్సీగా అంగీకరించరు, రక్షకునిగా అంగీకరించరు. మరి మీరెందుకు యూదులు అంగీకరించిన వారిని మీరెందుకు ప్రకటిస్తున్నారు? మీరు యూదులు కలిసిపోవచ్చు కదా. కాబట్టి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, మీరు చేస్తున్న బోధ తప్పు. ఆ తర్వాత దీనికి కూడా క్లారిఫికేషన్, ఈ ముగ్గురు కూడా ఏమనుకుంటున్నారు, మీరు ముగ్గురు అనుకుంటే కారణాలు ఏంటో చెప్తారు. రెండోది సురేష్ గారు. సురేష్ గారు ఏమంటున్నారంటే భూమి మీదనే జరుగుతుంది అని కొంతమంది, అలంకారంగా చెప్పబడిందని కొంతమంది, అక్షరాల 1000 సంవత్సరాలని తీసుకోవలసిందిగా నంబర్తో పని లేదు, తీసుకోవాల్సిన నంబర్తో పని లేదన్నట్లుగా ఈయన మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ అలంకార రూపంగా తీసుకోబడిందని కొంతమంది, అలంకార రూపంగా తీసుకోబడింది కానీ అక్షరాలా తీసుకోకూడదు అని ఈ సురేష్ గారు కొంతమంది అని పేరు పెట్టి ఆయన అభిప్రాయాన్ని చెప్పారు. చెప్పి విలియమ్స్ అన్నట్లు మిలేనియము అంటే లాంగ్ టైం, ఇలాంటి భిన్నాభిప్రాయాల ఆధారం తీసుకుని ఆలోచిస్తే కొరత అర్థాన్ని సంతరించుకోవాల్సి వస్తుంది అన్నట్లు మాట్లాడారు ఈయన. అంటే ఈయనకి నిర్ధారణ లేదు కనుక తప్పించుకుంటున్నారు, తినడానికి మూతకి అన్నట్లుగా. కానీ ప్రిమేట్ వల్ల ఈయన ఆంతర్యం ఏంటట అంటే అక్షరార్థంగా తీసుకోకూడదు వెయ్యేండ్లు అన్నదాన్ని అన్న ఆంతర్యం ఏంది. ఆ సాయి గారు అంటున్న మాట ఏంటట? సాయి గారు అంటున్న మాట అంటే millennium is another way of speaking about God's eternal kingdom, that's a clear అని ఆయన డిక్లరేషన్ చెప్పాడు. అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఇలా చెప్పడానికి కారణం ఏంటట, వీళ్ళు ముగ్గురు వేదాంతులు అంటే మరి వారు వేదాంతం చదువుకున్నారో లేదో నాకు తెలియదు కానీ, వారు వేదాంతం చదువుకున్నారో లేదో నాకు తెలియదు కానీ వారు ముగ్గురు కూడా తప్పుడు అభిప్రాయములు ఉన్నారు. తప్పుడు అభిప్రాయం నుండి ఆ యొక్క ఫారం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనే ఫారం పెట్టుకొని చాలా ప్రశ్నలకు అయోమయపు పరిస్థితులు మిగులుస్తున్నారు క్రైస్తవ సమాజానికి. కనుక ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, సవినయంగా మీకు మనవి చేస్తున్నాను, మీరు అటువంటి డాక్ట్రినల్ డిక్లరేషన్ లేని లేకపోతే మీకు కన్ఫర్మేషన్ లేని వీడియోలకి ఇలాగ చేసి విశ్వాసులు పాడు చేయకండి. విశ్వాసులు పాడు చేస్తున్నారు మీరు, మీ దుర్బోధలు వీటి ద్వారా అందిస్తున్నారు. ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, సువార్త చెప్పుకోండి, ఆత్మీయమైన సందేశాలు చెప్పుకోండి, కానీ సిద్ధాంతాలు మాత్రం దయచేసి చెప్పొద్దని ప్రభు పేరట సవినయంగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏమిటంటే, చనిపోయిన తర్వాత పరలోకంలో పెళ్లికి ఇవ్వడరు, పెళ్లి చేసుకుని పడరు అనే మాట కూడా అన్నారు. వాస్తవంగా చెప్పాలంటే వెయ్యేళ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు పరిపాలిస్తారు? ఆ పరిపాలించబడే ప్రజలు ఎవరు అని తెలిస్తే ఈ సంబంధాల విషయం మీరు మాట్లాడరు. యేసు ప్రభు వారు మాట్లాడింది ఎవరికట అంటే, ఆ యొక్క మనము దేవదూతల వల్ల ఉంటాము కాబట్టి మన విషయంలో, విశ్వాస విషయంలో అది తప్ప అది ఎంత మాత్రం కూడా కాదు. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించేద్దాం. ప్రిమెట్ వలన ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కావచ్చు, సురేష్ గారు కావచ్చు, ఈ సాయి గారు కావచ్చు, నిర్ధారణ లేని బోధ విడిచిపెట్టి క్రైస్తవ సమాజాన్ని పాడు చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇప్పుడు వారి ఉద్దేశం ఏంటంటే, మిలేనియం అంటే ఎటర్నిటీ, ఎటర్నల్ కింగ్డమ్ అని సాయి, ఎటర్నిటీ అని ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, లెక్కలేనని ఆయన మాట అంటున్నారు. అది అసలు వెయ్యేళ్ళ పరిపాలన అనేది, వెయ్యేళ్ళు అనేది ఎటర్నిటీగా రాయబడ్డదో అలంకార రూపంగా రాయబడ్డదో మనము గమనించి చూసినప్పుడు ఏంటంటే అంటే ప్రీమెట్ వలన ఇక్కడ మనం బైబిల్ తెరిచి చూసుకుందాం. బైబిల్లో ప్రకటన గ్రంథం 5 అధ్యాయం 9 వచనంలో ఇలా ఉంది. ప్రకటన గ్రంథం 5 అధ్యాయం 9-10 వచనాల్లో ఎలా ఉంది ఆ మాట నేను చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం 5 అధ్యాయం 9-10 వచనాల్లో ఎలా ఉంది చూద్దాం రండి ప్రియమైన వారలారా. మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ఎవరు భూలోకమందు ఏలుదురు? యాజకులుగా రాజులుగా చేయబడిన వారు.
ఏంటంటే ఒక రాజ్యముగా చేయబడిన వారు, రాజులు అంటే ఒక రాజ్యంగా చేయబడిన వారు. ఆ మాట కూడా తప్పు కాదండి. రాజులు కంటే యేసుక్రీస్తు ప్రభు వారు చక్రవర్తి. ప్రతి ప్రపంచ దేశాల్లో ఉండే విశ్వాసులు ఆయా దేశాలకు చక్రవర్తులు కంటే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఉన్నట్లుగా అవుతారు. కనుక ఇక్కడ చూస్తే ఎవరు ఏలుతారట? ఈ దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగా చేయబడిన వారట ఏలుబాటు చేస్తారట. ఎవరిని ఎవరు చేస్తారు? ఎవరు చేయాలి? వాళ్ళు వాళ్ళు ఏలుబడి చేసుకుంటారు, పరిపాలించుకుంటారా? కాదు, ఒక జనాంగం ఉంది, అన్యజనులను ఏర్పాటు చేస్తారు ఈ మాట ప్రకారంగా. తర్వాత చూస్తే ఈ ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 5వ వచనం, 3వ వచనం ఎలాగుంది? ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 3వ వచనం ఎలాగుంది? ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకున్నట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేశాను అనే మాట ఉంది. అంటే ఇక ఘటసర్పాన్ని అగాధములు వేసి 1000 సంవత్సరం గడుచు వరకు దాన్ని తీయకుండా ఇక్కడ రాయబడింది ఏంటంటే 1000 సంవత్సరములు గడుచు వరకు. ఏమండి సురేష్ గారు, అలంకారప్రాయంగా చెప్పబడ్డాది అని కొంతమంది అంటున్నారని తప్పించుకుంటున్నారే, ఇక్కడ అలంకారప్రాయమా డ్యూరేషన్ కనబడుతుందా? ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఎటర్నిటీ అంటే లెక్కలేనన్ని, అన్మెజరబుల్ టైం అని అన్నారు. మరి అన్మెజరబుల్ టైం అయితే 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత దానికి ఎండింగ్ కనబడుతుంది. ఎటర్నిటీకి ఎండింగ్ లేదు కదా. ఎటర్నిటీ అంటే అర్థం ఏంటి? Eternity to from eternity to eternity అనేది ఎటర్నిటీ అంటే అర్థం. అది కూడా మీకు తెలియకపోవడం శోచనీయం. కనుక ఇక్కడ ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు అంటే ముగింపు కనబడుతుంది ఇక్కడ. అంటే సురేష్ గారు, సాయి గారు, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, మీరు నేర్చుకోండి అయ్యా. అవసరమైతే మా సెమినార్ పెట్టుకొని నేర్చుకోండి, పర్వాలేదు, నేర్పిస్తాం. రాజీ పడేది లేదు ఇక్కడ. కాబట్టి ప్రిమెట్ వల్ల 7వ వచనంలో కూడా చూద్దాం రండి. 7వ వచనంలో ఎలాగుంది మీరు కూడా చూడండి అయ్యా. 7వ వచనంలో, 20 అధ్యాయం 7వ వచనంలో 1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరల నుండి విడిపింపబడును అన్నమాట కనబడుతుంది. ఏంటండి? 1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తానున్న చెరల నుండి విడిపింపబడును అన్న మాట అంటే అర్థం ఏంటి? 1000 సంవత్సరములు అనేది డ్యూరేషన్ పీరియడ్గా కనబడుతుందా? అది గడిచిపోవడం కనబడుతుందా? కనబడట్లేదా? అలంకార రూపం కనబడుతుందా? సురేష్ గారు ఏం మిగులుస్తున్నారు మీరు సమాజానికి? పిడి సుందరరావు గారు, మర్చిపోయారు, పిడి సుందరరావు గారు ఆయన ఏదో ఒక బుక్ రాశారు దాని మీద. ఏంటంటే యుగాంతం అని దీని మీద ఇంచుమించు అటువంటి బుక్ అనుకుంటాను. ఆ బుక్ పేరు మర్చిపోయాను నేను. పెద్ద బుక్ రాశారు. దానిలో అలంకార ప్రాయం 1000 ఏళ్ళు వర్ధిల్లు బాబు అని అంటాము కదా, అలాగే అలంకార ప్రాయం రాయబడి దేనికి అలంకారం ఉంది అక్కడ? ప్రచారం ఏముంది? ఘటసర్పాన్ని బంధించడానికి అమ్మా నువ్వు ఏ వర్ధిల్లు అమ్మా అని ఘటసర్పానికి చెప్పినట్లుగా 1000 సంవత్సరాలు గడిచే వరకు కూడా నువ్వు ఇక్కడ ఉండాలన్నట్లుగా దేవుడు బంధిస్తే, తర్వాత 1000 సంవత్సరములు 1000 ఏండ్లు తర్వాత రమ్మా సాతానా నువ్వు బయటికి రా, నువ్వు 1000 ఏండ్లు వర్ధిల్లుదుగా కన్నట్లుగా అలంకార రూపమా? ఏం మాట్లాడతారండి విడి సుందరరావు గారు కావచ్చు, ఇంకా సురేష్ గారు కావచ్చు. కనుక ఇది అలంకార రూపం కాదు ప్రజలారా, మీరు ఆలోచించండి. 1000 ఏళ్ళు గడిచిన తరువాత ఘటసర్పం విప్పబడుతుందంట, బయటికి విడువబడుతుంది. 1000 ఏళ్ళు గడిచే వరకు దాన్ని బంధించారు అంటే అది కాలం యొక్క డ్యూరేషన్గా కనబడుతుందా? మీరు చెప్పినట్లుగా ఎటర్నిటీగా కనబడుతుందా? ఎటర్నిటీ అంటే బ్రేక్ ఉండదు కదా. మరి ఇక్కడ బ్రేక్ ఉంది 1000 ఏళ్ళ పరిపాలనకి, 1000 ఏళ్ళ దానికి బ్రేక్ ఉంది. ఆ తర్వాత ఆరో వచనంలో చూద్దాం రండి. ఆరో వచనంలో ఏముంటుందంటే, వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు. ఎవరు రాజ్యం చేసేది? యేసు క్రీస్తు వారితో పాటుగా విశ్వాసులు రాజ్యం చేసేది. ఇది 5 అధ్యాయము 9, 10 వచనాల్లో చూసుకున్నాం, ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. ఆ తర్వాత చూస్తే 5వ వచనంలో చూస్తే ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు అంటే అది ఒక పీరియడ్. 1000 సంవత్సరములు అనేది అక్షరార్థముగా వ్రాయబడిన పీరియడ్. ఏమండి ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, ఇది హిబ్రూ యూదులకి రాయబడ్డదా? ఇక యూదులకి 1000 అనేది నిత్యత్వం సూచన. ఎలాగా చెప్పలేక మూతం కన్నట్టు తప్పించుకుని విశ్వాసుల్ని పాడు చేస్తున్నారు మీరు. మోక్షానికి వెళ్లకుండా కూడా చేయగలుగుతున్నారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నోరిప్పి చెప్పినది పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొందుడనే సువార్త యొక్క అంశం ఏంటో మీకు తెలియదా? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిపాలన అన్యజనులు పరిపాలించుట గురించి ఎన్ని ప్రవచనాలు ఉన్నాయో మీకు తెలియదు కనుక ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమవుతుంది. తర్వాత ఒకటోదిగా ఇక్కడ ఏం చూసాం మనం అంటే కాలము, పీరియడ్, 1000 సంవత్సరములు గడిచే వరకు, 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత, 1000 సంవత్సరములు గడిచిన తర్వాత ఆ యొక్క కడమృతులు బ్రతుకుతారు. 1000 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ యొక్క ఘటసర్పము అగాధం నుంచి బయటికి విడువబడుతుంది అని మాట ఉంది. 1000 సంవత్సరముల తర్వాత మృతులు పునరుద్ధరవుతారు అనే మాట కనబడుతుంది గడిచిన తర్వాత. అంటే అర్థం ఏంటంటే ఇది కాలము, బుద్ధిహీనంగా మాట్లాడకండి. ఏమండి? సరే, ఇక్కడ నేను ఒక మాట అంటాను. ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కానీ, లేకపోతే ఈ సాయి గారు కానీ, లేకపోతే ఈ సురేష్ గారు కానీ అలాగే చెప్పి తప్పించుకోవడానికి కారణం ఏంటంటే వీరు పుస్తకాలు చదివిన వారు. వీరికి రెండు విషయాలు తెలియవు. వీరికి రెండు విషయాలు తెలియవు. మొదటి విషయం ఏంటంట, పుస్తకాలు చదివి వాటిలో ఉన్నవి ఇక్కడ అద్ది చెప్పుతూ దేవుని యొక్క సత్యాన్ని, ఒక యేసుక్రీస్తు ప్రభు యొక్క మెస్సియానిక్ ఏజ్ యొక్క సత్యాన్ని ప్రక్కకి తోసేస్తున్నారు వీళ్ళు అంతా.
అనకూడదు పని. అంతటి మనుషులు వీరు. దేవుని సత్యాన్ని ప్రక్కకు తోసిస్తున్నారు. ఏంటా సత్యం? ఎంత విలువైంది 1000 ఏళ్ల పరిపాలన. అక్కడ జీవితం గురించి విశ్వాసానికి చెప్పరు. ఇలా ఆత్మీయతలు ఏమంటే భాషను దూషించినట్టు చెప్తారు. అలా ఆడి ఇది ఇది ఆడి ఇది ఇది అని చెప్పి చెప్పొట్టు కొడతాడు పాస్టర్ గారులే. ఎలాంటి బోధలు మరి ఎందుకు ఈ ప్రజలు పిలుచుకుంటారో, ఆ సంఘ పెద్దలు ఎందుకు పిలుచుకుంటారో నాకు అర్థం కావట్లేదు. ఓకేనా? సరే, వీరికి ఈ ముగ్గురికి కూడా ఇంకా ఎవరి వీళ్ళు 1000 ఏళ్ల పరిపాలనను నిర్ధారించే సామర్థ్యం లేని వారు, వీళ్ళు సామర్థ్యం లేని స్పీకర్లు వీళ్ళు. వీళ్ళు అలా తయారవటానికి గల కారణాలు రెండు కారణాలు ఉన్నాయి ప్రాముఖ్యంగా నేను అన్వేషించి కనుగొన్నవి. మొదటిది ఏంటంటే వీరు పుస్తకాలు ఎక్కువ చదువుతారు. ఆ పుస్తకాలు చదువుతారు. వీరు ఏం పాటిస్తున్నారు ఇప్పుడు? ఆ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు యూదుల యొక్క ఆచారం అని చెప్తున్నారు, కానీ అక్కడ హీబ్రూ తత్వవేత్త చెప్పాడు కనుక, లేకపోతే గ్రీక్ తత్వవేత్త చెప్పాడు కనుక అని చెప్పట్లేదు. యూదుల కట్ట వెయ్యనిది ఏంటండి? ఏంటంట ఒక్క దినము దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినములతో సమానమట. అంటే ఇప్పుడు ఈ 1000 దినములు అన్నారు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, కరెక్ట్, బాగా గుర్తొచ్చింది మీకు. వీరే కాంట్రడిక్ట్ అవుతున్నారు. ఏంటి? 1000 సంవత్సరములు ఎటర్నిటీ అని చెప్పారు అక్కడ మీరు యూదులకి 1000 సంవత్సరంకి ఎటర్నిటీ అని. మరి ఈ సన్నిధిలో ఒక దినము గడిపితే 1000 దినము కంటే శ్రేష్టమైన ఒక వాక్యం జ్ఞాపకం చేశారు, 1000 దినముల కంటే శ్రేష్టమని ఒక దినము గడిపితే. అంటే ఇప్పుడు 1000 దినం ఇక్కడ మీరు చెప్పిన ఎటర్నిటీ అనుకోమంటారా, ఇక్కడ ఒక దినం అనుకోమంటారా? ఏం బోధకుడు అయ్యా, అందుకే సిద్ధాంతాల్లోకి వెళ్ళొద్దయ్యా అని గత కరోనా వచ్చిన తర్వాత నుంచి నీకు బోధిస్తూనే ఉంటున్నాను ఈ వీడియో ద్వారా, వింటలేదు. సరే, యూదులు యూద తత్వవేత్తలు మరియు ఆ యొక్క గ్రీక్ తత్వవేత్తలు కూడా యుగ యుగములు అన్నదానికి రాసిన మాట ఏమిటంటే, చూడండి ప్రియమైన వారలారా, విశ్వంలో సమయానికి పరిమితిని సూచించదు, కానీ కేవలము దేవుని శాశ్వతత్వము లేదా ఎల్లప్పుడూ కొనసాగుతుండే సమయానికి సూచనగా ఉంటుంది యుగ యుగములు అన్నమాట అనేది ఈ హీబ్రూ గ్రీకు కర్తలు రాసిన దానికి నిర్వచనముగా కనబడుతుంది ఇక్కడ. తర్వాత ఇది ఏది యుగయుగములనే మిలేనియం లేకపోతే ఇది ఎలా ఉందట అంటే, ఇది ఒక నిర్దిష్ట సంవత్సరాల సంఖ్యకు పరిమితము కాకుండా శాశ్వతత్వం అంటే ఎటర్నిటీ లేదా ఎల్లప్పుడూ అనే అర్థం, దేవుని మహిమ లేదా ఆయన రాజ్యము ఎప్పటికీ కొనసాగుతూ ఉంటుందని చెప్పడానికి ఈ పదము ఉపయోగపడుతుంది అని ఇక్కడ హీబ్రూ మరియు గ్రీకు తత్వవేత్తలు చెప్పారు. దానికి నిదర్శనముగా యుగ యుగములు నీవే దేవుడు అనే మాట కీర్తన 90 కీర్తన 2వ చరణం, తర్వాత ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 5వ వచనంలో కూడా యుగ యుగములు అనే మాటను వీళ్ళు సూచిస్తున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఉద్దేశం అంటే ఎటర్నిటీకి యుగ యుగములను ఉపయోగించారు. అవునండి, అయ్యా, ఇప్పుడు గ్రీక్ తత్వవేత్తలు నమ్ముదామా, హిందూ తత్వవేత్తలు నమ్ముదామా? హిందూ తత్వవేత్తలు ఏమంటున్నారంటే త్రేతాయుగం, సత్య, ద్వాపర యుగం అనే కొన్ని యుగాలు ఉన్నాయి. ఆ యుగాలు ఒక్కొక్క యుగం కొన్ని లక్షల సంవత్సరాలు. ఆ యుగాల యొక్క సంవత్సరాలు కూడా తేడాలు ఉన్నాయి. వారు యుగాలను దానికి పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు యుగ యుగములు అన్న దానికి ఈ హిబ్రూ తత్వవేత్తలు, గ్రీక్ తత్వవేత్తలు పెట్టుకున్నారు. వీటిని ఆధారంగా చేసుకుని ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కావచ్చు, ఈ సాయి గారు కావచ్చు, సురేష్ గారు కావచ్చు, ఎలాగ ప్రవర్తిస్తూ మాట్లాడుతున్నారు. మరి అక్కడ హైందవ తత్వవేత్తలకి ఇక్కడ మీకుండే యోధ గ్రీక్ తత్వవేత్తలకి తేడా ఎక్కడుందండి? వారికి నచ్చినట్టు వారు చెప్పుకుంటున్నారు, మీకు నచ్చినట్టు మీరు చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రిమేట్ వల్ల యుగ యుగములు అన్న దానికి వాళ్ళు అలగవాడితే, యుగ యుగములు అన్న దానికి వారు అలగవాడితే ఈ కారణాన్ని బట్టి ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, ఇక సాయి గారు, సురేష్ గారు ఇలా మాట్లాడుతున్నారు. మొదటి కారణం. రెండో రీజన్ ఏంటంట అంటే, వీరు ఇలా మాట్లాడడానికి కావాల్సిన రెండో రీజన్ ఏంటంటే, they don't know about the distinctiveness amongst heaven, the kingdom of heaven, the kingdom of God. ఈ మూడింటికి మధ్య తేడా అనేది వారికి తెలియదు. ఆ మూడింటి యొక్క ఉనికి యొక్క తేడా అనేది వారికి తెలియదు. కనుకనే ఈ రెండవ కారణం బట్టి కూడా వారు తెలియని విషయం. ఈ రెండు కారణాలు బట్టి ఇక ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, ఈ సాయి గారు, ఇక సురేష్ గారు, లేకపోతే పిడి సుందర్రావు గారు, ఈ నలుగురు కూడా ఏం చేస్తున్నారట అంటే 1000 ఏండ్ల పరిపాలన కాలంని నిర్ధారించే సామర్థ్యం లేని స్పీకర్లుగా మిగిలిపోతున్నారు వీళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే 1000 ఏండ్ల పరిపాలన గురించి కొన్ని చాలా ప్రవచనాలు, అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. 1000 ఏండ్ల పరిపాలనలో విశ్వాసి ఏమి సంపాదించాలి, అక్కడ సంపాదించిన కొరకు ఇక్కడ ఏమి చేయాలని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, యెషయా చెప్పాడు, పేతురు గారు చెప్పారు, పౌలు గారు చెప్పారు, యోహాను గారు చెప్పారు. అక్కడ జీవితం గురించి చెప్పారు, అక్కడ విశ్వాసిక స్టేటస్ ఏంటని దాన్ని చెప్పారు, అక్కడ బ్రతికేంటో చెప్పారు, అక్కడ డ్యూరేషన్ అంతా కూడా చెప్పారు. కానీ ఇవన్నీ ప్రక్కన పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారు, సాయి గారు మరియు ఈ సురేష్ గారు అలంకార ప్రాయంగా చెప్పబడ్డాదని ఒకరు కొట్టి పారేస్తే, ఒకరు మిలేనియం 1000 అనేది మిలేనియం కాబట్టి ఆ ఎటర్నిటీలో జరుగుతుంది అన్నట్లుగా మరొకరు కొట్టి పారేస్తున్నాడు. ఒక విషయం గమనించండి, ఎవరు పరిపాలన చేస్తారంటే వారు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా 1000 సంవత్సరములు రాజ్యము చేయుదురు అని మాట ఉంది. 1000 సంవత్సరములు ఏమండి, పరలోకంలోకి వెళ్ళిపోయినప్పుడు విశ్వాసులు ఎక్కడ రాజ్యం చేస్తారు? పరలోకంలో.
పరలోకంలో తండ్రి అయిన దేవుడు ఉంటాడు. మరి ఎవరిని రాజ్యం చేస్తారు, ఎవరిని పరిపాలిస్తారు వాళ్ళు? పరలోకంలోకి అన్యులు వెళ్ళడానికి వీల్లేదు. కనుక ఈ మాట ప్రకారంగా విశ్వాసులు పరిపాలన చేస్తారు యేసుక్రీస్తు వారితో పాటుగా. యేసుక్రీస్తు వారు చక్రవర్తి కనుక విశ్వాసులు పరిశుద్ధులై ప్రపంచ దేశాలను ఏలుతారు, పరిపాలన చేస్తారు. కనుక ఈ పరిపాలన చేసేది ఎక్కడ, ఎవరిని అంటే అన్యజనులను పరిపాలన చేస్తారు. అన్యజనులు ఎక్కడ ఉండే అవకాశం ఉందట? పరలోక రాజ్యంలో ఉండే అవకాశము 100కి 100% ఉంది. కాబట్టి ఈ బోధన మీకు కావాలంటే ఈ 1000 ఏండ్ల పరిపాలన గురించి కానీ, పరలోక రాజ్యం వేరే, పరలోకం వేరే, 1000 ఏండ్ల పరిపాలన అనబడిన పరలోక రాజ్యం వేరే, దేవుని రాజ్యం వేరే, ఈ మూడు వేరు వేరని చెప్పడం కానీ, ఆ యొక్క 1000 ఏండ్ల పరిపాలనలో విశ్వాసుల యొక్క ఆధిక్యత ఎంత గొప్పదో కావాలంటే మీరు మమ్మల్ని మా మీటింగ్స్ కోసం మీరు బుక్ చేసుకోండి, మా సెమినార్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి, అక్కడ మీకు చెప్పబడుతుంది. కనుక ఈ ఎడ్వర్డ్ విలియమ్స్ గారి లాంటి బోధలు పట్టుకుంటే ఆ సత్యాలు మీకు తెలియవు. అటువంటి వారిని బుక్ చేసుకుంటే వారు ఇతరులు దూషించడానికే మాట్లాడతారు కానీ దేవుని యొక్క వాక్యం నుండి సత్యాన్ని చెప్పనేరరు. వారు సువార్త వరకే వారిని ఉపయోగించుకోండి. అంతేగాని ఈ సిద్ధాంతాల జోలికొచ్చి వారు చాలా తప్పిదములు చేస్తున్నారు. ఇప్పుడు ప్రియా దేవుని జనాంగమా, మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. ఏంటి అంటే ఆ యొక్క ఎడ్వర్డ్ విలియమ్స్ గారి బోధలు వింటే మీరు మోక్షానికి కూడా వెళ్ళకపోయే ప్రమాదం ఉంది అని చెప్పడానికి ఇష్టపడుతున్నాను.